ఇష్టం?
అక్క నాకు వచ్చేసి మిర్చి ఇరవై
ఒక్క నిమిషం వస్తుంది, ఒక్క లెక్క, మైక్ కూడా రెండో లెక్క. One two three four five. Okay
అక్క ఇరవై ఏళ్ళ నుంచి ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. ఆడి కొడుకు వచ్చాడు, రాజాసాబ్ వచ్చాడని చెప్పు.
చెప్పా. ఓకే, ఇదిగో ఇదిగో, గర్ల్ ఫ్రెండ్ ఉందా? గర్ల్ ఫ్రెండ్ లేదా? అయ్యా,
Prabhas అన్న కూడా లేదు, నాకు లేదు అక్క గర్ల్ ఫ్రెండ్.
అంటే Prabhas గారు పెళ్లి చేసుకునేంత వరకు నువ్వు కూడా చేసుకోవా?
Prabhas అన్న పెళ్లి చేసుకోకపోతే నేను పెళ్ళే చేసుకోను అక్క.
Prabhas గారు ఇది విన్నారా? ఇంత ప్రభావితం చేస్తున్నారు. రాజీవ్ అనుకోలేదు ఈ మాట, లేకపోతే నా పెళ్లి కూడా అయి ఉండేది కాదు.
నేనే కాదక్క, ఏ ఫ్యాన్స్ చేసుకుని అంటున్నారు పెళ్లి Prabhas అన్న చేసుకునేదాకా.
ఓకే, ఎవరు ఎవరు నెక్స్ట్? ఇట్రా అమ్మా, ఇట్రా. హాయ్, నీ పేరు?
లలిత.
లలిత. చెప్పు లలిత, నీకు ఏ సినిమా అంటే ఇష్టం?
మిర్చి.
మిర్చి. ఓకే, మిర్చిలోనే ఏ డైలాగ్ చెప్పబోతున్నావు?
వీలైతే ప్రేమిద్దాం డూడ్, పోయేదేముంది, మహా అయితే తిరిగి ప్రేమిస్తారు. I love you Prabhas, love from Bhimavaram.
Love from all India, love from all over the world, waiting for you Prabhas. ఎక్కడ రీచ్ అయ్యారు? ఓకే, జస్ట్ లక్డీ కపుల్ దాటారు. Okay, he's on the way. దాదా, ఒక నిమిషం, ఒక నిమిషం. ఎస్, నీ పేరు?
సుప్రియ.
సుప్రియ, డైలాగ్ చెప్తున్నావా, పాట పాడుతున్నావా?
Baahubali dialogue.
Okay, Baahubali ready ready.
నువ్వు పక్కన ఉంటే నన్ను ఎవరు చంపలేరు మామ.
బా, ఎంత సాఫ్ట్గా చెప్పిందో పాప అసలు. ఓకే, thank you. ఒక నిమిషం, చాక్లెట్లు ఏవి? శాంటా క్లాస్ ఇదిగో అమ్మా, కొంచెం కరిగిపోయింది డైలాగ్. ఓకే, ఒక్క నిమిషం.
Madam, die hard friends from Bhimavaram. So నేను ఇప్పుడు మిర్చి సినిమాలో డైలాగ్ చెప్తున్నాను. కత్తి వాడటం మొదలు పెడితే మా Prabhas కన్నా బాగా ఎవడో వాడలేడు. By birth Prabhas fan, till death Prabhas fan. రాజులకే రాజు, రాజులకే రాజు. ఆడవుడు ఈడవుడు, ఆడవుడు ఈడవుడు, Prabhas అన్నకి ఎదురవుడు.
Okay, thank you. And ఇక్కడ ఇంకొక ఫ్యాన్ కూడా ఉన్నారు. ఎస్, మీ పేరు?
బాలకృష్ణ.
ఓకే, చెప్పు బాలకృష్ణ.
Yeah, actually I'm die hard fan of for Prabhas. So ఒక్క అవకాశం ఇస్తావా, గుండెల్లో పెట్టి చూసుకుంటా.
గుండెలు మొత్తం నిండిపోతున్నాయి ప్రేమతో. Prabhas తన డైలాగ్ డెలివరీకి, డాన్స్కి, అన్నిటికీ ఫ్యాన్స్ ఉన్నారు. దానికన్నా మించి తను చేసేటువంటి సోషల్ సర్వీస్కి ఫ్యాన్స్ ఉన్నారు. పైగా చేసినటువంటి విషయాన్ని ఎవరికి చెప్పకుండా సైలెంట్గా చేస్తూ ఉంటాడు. That is Prabhas rebel star. Okay, ఇలా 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 రండి, ఇలా రండి. ఓకే, ఎస్, మీ పేరు?
లక్ష్మి.
లక్ష్మి గారు, డైలాగ్ చెప్తున్నారా, పాట పాడతారా? నన్ను కలుద్దామని వచ్చారా? వెరీ గుడ్. అమ్మా, నా ఫోటో ఒకటి ఇవ్వు.
Okay, so once again special thanks to our sponsors. Special thanks తెలియజెప్తున్నాము. Fans of Prabhas, we are ready for Raja Saab. బాబా బాబా, అసలు మొత్తం కడుపు నిండిపోయింది అబ్బా, మనసు నిండిపోయింది ఇవాళ ఈ ఎనర్జీ చూసేసి. And special thanks to our sponsors Shreyas Future City. Shreyas Future City proudly presents the pre-release event of Raja Saab, powered by K L M Fashion Mall, Keep Loving More, Prakruti Avenues Private Limited, Feelings India Instant Noodles, Shreyas Corporate Club, Shreyas Utsav, Shreyas Impact Foundation. Our jewellery partners are Vega Jewelers, and అలాగే our health partners are Mister Yodha. Our food partners are Bhadrachalam Cafe, and event is organized by Shreyas Media, Bharat's number one movie events and promotions company.